మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. నేను మీ భవ్య. మనందరికీ బాగా నీరసంగా ఉండటం, narala balaheenatha ఎక్కడ ఉన్నా కూడా అసలు ఓపిక అనిపించట్లేదు, కాస్త రెండు అడుగులు వేయంగానే నా వల్ల కావట్లేదు అనిపించిన, అసలు కాళ్ళు బాగా నొప్పులు అనిపించినా కూడా మీ అందరికీ ఒక మంచి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక చిట్కా ఉందన్నమాట. ఆ చిట్కా చెప్పడానికి మన ముందు the top most ayurvedic doctor Madhusudana Sharma గారు ఉన్నారనమాట మనతో పాటు స్టూడియోలో. ఈసారి ఎటువంటి చిట్కాతో వచ్చారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నామ్మా.
సార్, మా అందరికీ ఒక మంచి మంచి చిట్కాలు చెప్పడానికి మీరు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నారు.
అవునమ్మా,
అవన్నీ ఫుల్ సక్సెస్ఫుల్ అయ్యి మా ప్రేక్షకులు చాలామంది ఇవి చాలా బాగున్నాయి సార్, ఇంకా ఏమన్నా చెప్పండి అని అడుగుతున్నారు అనమాట. ఈసారి మాకు narala balaheenatha వల్ల లేకపోతే వీక్నెస్కి వీటికి మీరు ఇచ్చే చిట్కా ఏంటి?
ఇంతకుముందు కూడా మంచి మంచి చిట్కాలు చెప్పామమ్మా.
అవును సార్.
అవన్నీ ఫాలో అయ్యి మీరు అన్నట్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారమ్మా.
అవునవును సార్.
మాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, మీకు కూడా అన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది.
అసలు వాళ్ళు వ్యూవర్స్ అని పక్కన పెడితే ఇప్పుడు మేమే ఉన్నాం సార్. మాకు పొద్దున్న నుంచి మేము ఉన్నామా, మీరు చెప్పే చిట్కాల వల్ల మాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలసిపోకుండా కంటిన్యూస్గా మాట్లాడినా చాలా ఉపయోగపడ్డాయి మాకు.
ఎగ్జాక్ట్లీ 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 అమ్మా.
అవును సార్.
సో ఈ రోజుల్లో ఇది కామన్ అయిపోయిందమ్మా.
అవును.
narala balaheenatha, వీక్నెస్, నీరసము, నిస్తరణ, అంతుబట్టని ఓపిక లేకపోవడము, అదేవిధంగా కాళ్ళు చేతులు లాగుతుండడము, తల బరువుగా ఉండడము, ఏమ్మా ఎప్పుడు నిద్రపోదాం అనిపిస్తుండడము, ఎవరితోన్నా మాట్లాడాలన్నా ఓపిక లేకపోవడము ఉండదమ్మా, ఉండదమ్మా,
అసలు రెస్ట్ తీసుకో యాక్టివ్గా తిరగాలని మండలు మండలో మనసులో అనిపించినా కూడా తిరగలేకపోవడము.
ఓపిక లేవమ్మా. సో చిన్న పెద్ద, ధనిక తారతమ్య, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికి వచ్చేటువంటి కామన్ ప్రాబ్లం అమ్మా.
అవును సార్.
కొంతమందికి అయితే కొన్ని కొన్ని వ్యాధుల వల్ల ఈ సమస్య కలుగుతుంటుంది, కొంతమందికి ఎలాంటి సమస్య ఉండదమ్మా.
అవును
సో పరీక్ష చేయించుకుంటే అన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ ఈ యొక్క ప్రాబ్లంతో ఫే ఇబ్బంది పడుతుంటారు.
అవును అవునవును ఇబ్బంది పడతారు.
సో ఇలా రకరకాలుగా
మరి ఈసారి దీనికి మరి ఏం చిట్కాలతో వచ్చారు సార్ ఒకసారి మాకు?
చెప్తానమ్మా, మంచి చిట్కమ్మా. సో ఏ కారణం వల్ల వచ్చినటువంటి narala balaheenatha అయినా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి చిట్కా చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఓకే, ఏదైనా సరే మంచి కామన్ రెమెడీ అన్నమాట మనకి.
సో కారణం ఏదైనప్పటికీ మంచి రెమెడీ, మంచి కామన్ రెమెడీ, అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని చెప్తానమ్మా.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడచ్చు.
ఉండవమ్మా, వాడుకోవచ్చు. సైడ్ benefits ఉంటాయమ్మా, side effects అయితే ఉండవు.
Okay okay okay
సో ఎలాగంటేమ్మా, కేవలం మూడు పదార్థాలు, అవి కూడా ఎలాగ ఆ పదార్థాలు కలిపి తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
okay sir. Okay sir.
So ఉసిరి పెచ్చుల యొక్క పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir.
ఉసిరి పెచ్చులమ్మా, మనకు మార్కెట్లో ఈ ఉసిరి పెచ్చులు దొరుకుతాయి. అదేవిధంగా ఉసిరి పెచ్చుల యొక్క పౌడర్ దొరుకుతుందమ్మా, ఆమ్ల పౌడర్ అని చెప్పేసి.
Okay
so ఈ ఆమ్ల పౌడరు ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
okay sir.
మన ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుందమ్మా. సో ట్వంటీ గ్రామ్స్ ఉసిరి పెచ్చుల పొడి తీసుకోవాలి.
పొడి. ఓకే.
అలాగే రెండవ పదార్థంగా లవంగాలని ఎగ్జాక్ట్లీ లవంగాలను కాస్త వేయించేసేసమా పౌడర్గా తయారు చేసుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ లవంగాల పొడి కూడా తీసుకోవాలమ్మా.
లవంగాలు పొడి. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఉసిరిపెచ్చుల పొడి ఆర్ ఆమ్ల పొడి అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి ఆ పౌడర్ ఒక ట్వంటీ గ్రామ్స్, లవంగాల పొడి ఒక ట్వంటీ గ్రామ్స్.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మూడవ పదార్థంగా బాగా కనుక్కున్నారమ్మా మీరు.
అశ్వగంధ పొడి. <laughs> sir మీరు చెప్పే చిట్కాలు రెగ్యులర్‌గా ఫాలో అవుతుంటాం.
So
సో, అలా మాకు గుర్తుపట్టాము.
very good very good very good అమ్మా. సో అశ్వగంధ పొడి అమ్మా.
ఆ!
సో అశ్వగంధ పౌడర్ కూడా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే. హ్మ్.
సో కేవలం మూడు పదార్థాలమ్మా. సో ఉసిరిక పొడి ఇరవై గ్రాములు తీసుకున్నాము, అదేవిధంగా లవంగాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక ఇరవై గ్రాములు తీసుకున్నాము, చివరగా మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం తీసుకున్నాము.
Okay sir. హ్మ్. హ్మ్. అశ్వగంధ పొడి. ఉసిరి పొడి బాగా ఎండబెట్టి పొడి పట్టారు కదా సార్?
ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా.
హ్మ్.
ఉసిరి పెచ్చులమ్మా, ఎండించినటువంటి పెచ్చులు తీసుకొచ్చేసి పౌడర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే ఉసిరికాయలు దొరికేటువంటి సీజన్లో ఉసిరికాయలు మనమే ఎండబెట్టి కూడా తయారు చేసుకోవచ్చు.
హ్మ్. అవునవును.
లేకపోతే మార్కెట్లో కూడా మంచి ఉసిరి పొడి దొరుకుతుందమ్మా, ప్రాబ్లం అయితే ఏం లేదు.
పొడి దొరుకుతుంది. అవును సార్.
సో ఈ ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల వచ్చేటువంటి narala balaheenatha, నీరసము, నిస్త్రాణ, అశక్తత, కాళ్ళు చేతులు లాగుతుండడము, ఎప్పుడు ఏ పని చేయబుద్ధి కాకపోవడము, ఇలాంటివన్నీ కూడా తగ్గేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
హ్మ్. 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 ఓకే.
కేవలము ఒక్క నిమిషం లోపలే బ్రహ్మాండమైన ఔషధం కూడా రెడీ అయిపోతుందమ్మా.
హ్మ్.
కేవలం ఒక్కొక్కటి రెండు ఇరవై గ్రాముల చొప్పున తీసుకున్నాం.
ఓకే. ఓకే.
ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఓకే. దీన్ని ఎలా తీసుకోవచ్చంటారు సార్? హ్మ్.
చెప్తానమ్మా, ఈ యొక్క అరవై గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్.
రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు.
హ్మ్. ఓకే.
ఎలా తీసుకోవాలంటమ్మా, ఒక చిన్న ప్లేట్ కానీ లేకపోతే చిన్న పాత్ర ఇలాంటిది కానీ తీసుకొని కేవలము ఒక్కటే ఒక గ్రామమ్మా, కేవలము ఒక్క గ్రామం, ఏదో మీకు త్వరగా నీరసం నిస్సరణ తగ్గాలి, బలహీన తగ్గాలని చెప్పేసి ఎక్కువ తీసుకోకూడదమ్మా.
హ్మ్. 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 ఓకే. ఒక గ్రామ్. అవును.
కేవలం ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము, ఈ విధంగా తీసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి తేనెమ్మా, స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత కలుపుకోవాలి అమ్మా.
గ్రామ్. హ్మ్. ఓకే సార్. తేనె. ఓకే. ఓకే.
ఒక గ్రాము మనం మనం తయారు చేసుకున్నటువంటి పొడి కలుపుకున్నాము.
హ్మ్.
ఆ ఒక గ్రాము పొడిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఒక గ్రాము పొడిలో స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత హాఫ్ టీ స్పూన్ నుంచి one tea spoon వరకు మా.
హ్మ్. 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 One tea
చూడండి మా, బ్రహ్మాండమైనటువంటి నరాల బలహీనత, నీరసము, నిస్తరణ తగ్గించేందుకు
ఎప్పటికప్పుడు చక్కగా పొడి పట్టి పెట్టుకుంటే ఆహ్, తీసుకునే ముందు ఫ్రెష్‌గా ఇలా కలిపేసుకొని తీసుకోవచ్చనమాట.
ఒక తేనె కలుపుకొని తీసుకోవాలమ్మా.
హ్మ్.
చప్పరించేసేసి మింగేసేయడమమ్మా.
ఓకే. ఓకే. డైరెక్ట్ ఇలా ఈ పేస్ట్ లాగా ఉన్నదాన్ని మనం తీసుకోవచ్చనమాట.
తీసుకోవాలమ్మా. సో ఈ పద్ధతిలో రోజు రెండుసార్లు తీసుకోవాలమ్మా.
ఓకే. పొద్
ఒకవేళ తేనె మనకు మంచిది దొరకకపోయినా
మీరు కొన్ని ఇంగ్రీడియెంట్స్ చెప్పినప్పుడు షుగర్ పేషెంట్స్ తేనె, బెల్లం లాంటివి వాడకండి అంటారు.
ఎస్ ఎస్ అమ్మా, వాళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో కలిపి తీసుకోవచ్చమ్మా.
వాళ్ళు ఎలా తీసుకోవచ్చు సార్? ఓకే. ఓకే.
సో ఈ విధంగా తేనెతో వాడుకోవచ్చు, మిల్క్తో తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఎప్పుడన్నా తప్పని పరిస్థితి, ఒకవేళ టైం కుదరకపోతే ఏదో ఒక సందర్భంలో కాస్త నీళ్ళతో కూడా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
సో కాస్త నీళ్ళలో కలుపుకొని కూడా తీసుకోవచ్చు.
గోరువెచ్చని నీళ్ళా సార్?
గోరువెచ్చని నీళ్ళు కూడా పర్లేదమ్మా, మామూలు టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్తో కలిపి తీసుకున్నా సరిపోతుంది.
Normal temp okay. Okay.
So ఈ విధంగా ఏ పద్ధతినైనా తీసుకోవచ్చు, తేనె కానీ, పాలు కానీ, నీళ్ళు కానీ.
Okay. ఓకే. దీన్ని తెలుస్తుంది సార్, అన్ని ఇంగ్రీడియంట్స్ టేస్ట్ తెలుస్తుంది. అంటే చిన్నపిల్లలు కూడా చక్కగా తీసుకుంటారు, ఏ బాధ లేదు, రుచి ఉంది, చాలా బాగుంది, ఇదేదో స్వీట్ తిన్నట్టు నేను తిను తింటూనే ఉండేలా ఉన్నాను.
అవునమ్మా, సువాసన ఉంటుంది, రుచి ఉంటుందమ్మా, బాగా స్వీట్గా ఉంటుందమ్మా, రుచికరంగా.
సో చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా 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 మంచి సింపుల్ రెమెడీ మనకి. దీనివల్ల ఉపయోగాలు కూడా సార్ చెప్పారు మనకి.
ఇక్కడ మరొక విషయం కూడా తెలుసుకోవాలమ్మా.
చెప్పండి సార్.
ఇందులో ఉన్నటువంటి మూడు ఇంగ్రీడియంట్స్ కూడా కాస్త, ఎందుకంటే ఈ రోజుల్లో ఏమంటేమా భౌతిక ప్రపంచం అమ్మా, శాస్త్రీయంగా ఏదైనా చెప్తే కానీ ముఖ్యంగా చదువుకున్న వాళ్లకు దాని మీద ఒక విధమైన నమ్మక రోజులు లేవమ్మా, ఏవో చెప్తుంటారమ్మా.
అవును సార్, అవునవును, నమ్మరు, ఏదో వంద చిట్కాలు చెప్పారు అనే ఫీలింగ్లో ఉంటారు.
అలా వాటి గురించి కూడా కాస్త చెప్తే వాళ్ళకు కూడా దాని మీద కాన్ఫిడెన్స్ వస్తుందమ్మా.
కానీ వీటి ఉపయోగాలు అవునవును సార్, నమ్మకంగా ఉంటారు.
సో ఈ ఉసిరిలో క్లోరోజెనిక్ యాసిడ్ అని చెప్పేసి ఉంటుందమ్మా. ఈ క్లోరోజెనిక్ యాసిడ్ గుణం ఏంటంటే మన దేహంలో కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి మైటోకాండ్రియా ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ఉత్పత్తిని పెంచి వాటిని చైతన్యపరుస్తుందమ్మా.
ఓకే ఓకే
సో ఎప్పుడైతే ఆ విధంగా ఉత్పత్తిని పెంచి చైతన్యవంతం చేస్తాయో ఆటోమేటిక్గా మనకు శక్తి వస్తుంది. so chlorogenic acid ఆ విధంగా ఉపయోగపడుతుంది.
okay okay
ఆ విధంగా అట్లే లవంగాల్లో యూజినాల్ అని చెప్పేసి ఉంటుందమ్మా. ఆ యూజినాల్ కూడా ఆ విధంగా ఈ మైటోకాండ్రియా మీద పనిచేసి శక్తిని కలుగజేసేందుకు ఉపయోగపడుతుందమ్మా. అదేవిధంగా మూడవ పదార్థంగా అశ్వగంధ, మూడవ పదార్థంగా అశ్వగంధ చెప్పాను కదమ్మా.
ఓకే
ఈ అశ్వగంధాలు కూడా గ్లైకో అమైనో గ్లైకాన్స్ అని చెప్పేసి కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. సో ఈ గ్లైకో అమైనో గ్లైకాన్స్ యొక్క గుణం కూడా ఏంటంటే మన దేహంలో ఉన్నటువంటి కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి ఈ మైటోకాండ్రియా సంఖ్యను పెంచడమే కాకుండా మైటోకాండ్రియాని ఉత్తేజపరుస్తాయమ్మా. ఎప్పుడైతే సంఖ్య పెరిగిపోయి ఉత్తేజం అవుతుందో మనకు ఏ కారణం వల్ల వచ్చినటువంటి వీక్నెస్ అయినప్పటికీ అనేక రకాల కారణాల వల్ల వీక్నెస్ వస్తుంటాం.
okay
ఆ వీక్నెస్ ఉన్నప్పటికీ ఆ వీక్నెస్ లేకుండా చేసేందుకు ఈ అశ్వగంధలో ఉన్నటువంటి ఈ గ్లైకో అమైనో గ్లై గ్లైకాన్స్ ఉపయోగపడతాయి. మనం మరి ఈ మూడు పదార్థాలు కలిపి ఒక ఔషధంగా మలుచుకుంటున్నాం కాబట్టి ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే చాలా ఫాస్ట్గా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
okay అవును, కేవలం అరగంటలో రిజల్ట్ చూపిస్తుంది.
దానికి ఫలితం మొదలవుతుందమ్మా మొదలవుతుందమ్మా.
ఓకే, సూపర్. సో చూసారు కదా ఈ చిట్కాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అంతే అద్భుతంగా రిజల్ట్స్ని కూడా ఇస్తున్నాయి. అది కూడా చాలా క్విక్గా వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇట్లాంటి సింపుల్ సింపుల్ క్యూట్ మంచి హెల్తీగా ఉండే చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.